ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. సమస్యలపై నివేదిక ఇవ్వండి, ఆయా శాఖలను ఆదేశించిన జీఏడీ అధికారులు. గత కొన్ని రోజులుగా తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతున్న ఉద్యోగుల సమస్యలపై కేబినెట్ సబ్ కమిటీ దృష్టి పెట్టింది. త్వరలోనే సమావేశం కావాలని నిర్ణయించింది. దీనిలో భాగంగా ఉద్యోగులకు ఇచ్చినటువంటి వినతి పత్రాల్లోని అంశాలపై ఆయా శాఖల వారీగా నోట్ తయారు చేసి ఇవ్వాలని సాధారణ పరిపాలన శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. వీటిని ఈ నెల పదహారవ తేదీ కల్లా జీఏడీకి ఇవ్వాలని సూచించారు. టీజీ టీజీఓలు, టీఎన్జీఓలు, రిటైర్డ్ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు ఇలా ఒక్కొక్కరు తమ సమస్యలపై ప్రభుత్వానికి వినతి పత్రం అందజేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారి సమస్యలు వెంటనే పరిష్కరించేవి, ఆర్థికపరమైనవి, పరిపాలనాపరమైనవి ఇలా రకరకాలుగా విభజించి వాటిని పరిష్కరించాలని సూచనప్రాయంగా ఒక అంగీకారానికి వచ్చినట్లు తెలిసింది. ఉద్యోగుల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని, అన్నింటినీ పరిష్కరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka తెలిపారు. ఈ నేపథ్యంలో వారి సమస్యల పరిష్కారానికి శాఖల పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు, ఎన్ని నిధులు కావాలి, ప్రభుత్వ పరంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని శాఖలోని నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా అనే కోణంలో వివరాలను సేకరిస్తున్నారు. దీంతో ఉద్యోగుల్లో కొత్త ఆశలు చిగురించాయి. త్వరలోనే కొన్ని సమస్యలైనా పరిష్కారం అవుతాయని వారు అంచనా వేస్తున్నారు. ఇన్నాళ్ళుగా అనేక మంది మంత్రులకు ఇచ్చిన వినతి పత్రాలు ఫలితాన్ని ఇస్తున్నాయని చెబుతున్నారు.